హలో అండి, నమస్తే. Welcome to our channel Indur creations health and beauty. And ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను, లాస్ట్ 15 డేస్ బ్యాక్ నేనైతే బర్త్డేని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. సో బర్త్డే ఫొటోస్ని, వీడియోస్ని చూస్తూ ఉండగా నాకైతే నా స్కిన్ చాలా ట్యాన్గా ఉన్నట్టుగా అనిపించింది. అండ్ ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అండ్ స్కిన్ అనేది చాలా ట్యాన్గా అండ్ మొత్తం స్కిన్ అంతా కూడా ముదురు రంగులో, ఫేస్ అంతా కూడా చాలా డల్గా, అసలు షైనీగా లేకుండా మొత్తం అంతా చాలా డల్గా ఉంది కదా. ఇలా ఫేస్ పైన ఉన్న ట్యాన్ని క్లియర్ చేసుకోవడానికి నేనైతే ఒక మంచి క్రీమ్ని యూజ్ చేయాలని అనుకున్నాను. సో అప్పుడే నాకు purple.comలో ఈ విధంగా ఉబ్టన్ నైట్ క్రీమ్ అయితే నాకు కనిపించింది అనమాట. సో గుడ్ వైబ్స్ నుంచి purple.comలో నేనైతే ఇది పర్చేస్ చేశాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ విత్ ఇన్ 1 వీక్లోనే, అంటే 7 డేస్లోనే నేనైతే మంచి రిజల్ట్స్ని చూడగలిగాను. సో ఇది మనకి చాలా మాయిశ్చరైజర్గా ఉంటుంది అండ్ అలాగే మన స్కిన్ పైన ఈజీగా మెల్ట్ అయిపోతుంది అనమాట. అండ్ అస్సలు గ్రీసీగా ఉండదు. సో ఇది నేను యూజ్ చేస్తున్నప్పటి నుంచి విత్ ఇన్ 7 డేస్లో నా స్కిన్ అనేది మంచి క్లియర్గా చేంజ్ అయింది. అండ్ స్కిన్ పైన ఎలాంటి యాక్ని కానివ్వండి అండ్ మొటిమలు కానివ్వండి, సో అలాంటివి అండ్ యాక్ని స్పాట్స్ కానివ్వండి, సో అలాంటివన్నీ కూడా క్లియర్ అయిపోయి స్కిన్ చాలా క్లియర్గా అండ్ చాలా గ్లోగా కూడా చేంజ్ అయిందనమాట. సో దీని టెక్స్చర్ చూసారు కదా, సూపర్గా ఉంటుంది. అండ్ మనకి ఈజీగా బటర్ క్రీమ్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ మన స్కిన్ పైన ఈజీగా మెల్ట్ అయిపోతుంది. అండ్ మర్నాడు లేచి చూసేసరికి మన స్కిన్ అనేది చాలా గ్లోగా చేంజ్ అవుతుంది. అండ్ దీన్ని ఏ విధంగా యూస్ చేయాలంటే డైలీ నైట్ పడుకునే ముందు ఈ విధంగా నీట్గా ఒకసారి ఫేస్ వాష్ చేసేసుకోవాలి. మన స్కిన్ పైన ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ అన్నీ కూడా రిమూవ్ అయ్యేలాగా. అండ్ ఈ విధంగా మంచిగా నీట్గా ఫేస్ వాష్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా నైట్ క్రీమ్ని అయితే అప్లై చేసేసుకుంటున్నాను. అండ్ ఈ ఉబ్టన్ నైట్ క్రీమ్లో మనకి గ్లో రావడానికి ఇందులో కుంకుమ పువ్వు అండ్ పసుపు ఇవి రెండు కూడా కలిగి ఉండడం వల్ల మనకి కుంకుమ పువ్వు, పసుపు ఈ రెండు కాంబినేషన్ మన స్కిన్ని బ్రైట్గా చేయడానికి ఎంతగానో హెల్ప్ చేస్తుంది. అండ్ అలాగే పసుపు అనేది మనకి గ్లో రావడానికి సూపర్గా హెల్ప్ అవుతుందండి. కుంకుమ పువ్వు మన స్కిన్ని ఒక టైప్ ఆఫ్ పింకిష్ గ్లోగా చేంజ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఈ విధంగా ఈ నైట్ క్రీమ్ బాగా హెల్ప్ అవుతుందని అనుకొని అండ్ ఈ విధంగా 1 వీక్ నుంచి ఈ క్రీమ్ని అయితే యూస్ చేస్తున్నాను. అండ్ మీరు బర్త్డే వీడియోస్కి అండ్ ఇప్పుడు రియల్గా చూస్తున్నప్పటికీ ఖచ్చితంగా మీరైతే చేంజ్ చూసే ఉంటారు కదా. అండ్ అప్పుడు స్కిన్ అనేది చాలా ట్యాన్గా ఉంది. అండ్ ఇప్పుడైతే మొత్తం అంతా కూడా ఈ విధంగా క్లియర్ అయిపోయింది అనమాట. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ మీరు కావాలి అని అనుకుంటే purple.comలో హ్యాపీగా ఈ గుడ్ వైబ్స్ నైట్ క్రీమ్ని అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఈ నైట్ క్రీమ్ అనేది మన ఫేస్ పైన మంచి మాయిశ్చరైజర్ని ఇస్తుంది. అండ్ అలాగే స్కిన్ అనేది గ్లోగా రావడానికి హెల్ప్ చేస్తుంది, డార్క్ స్పాట్స్ని క్లియర్ చేస్తుంది అండ్ అలాగే యాక్ని అనేది రాకుండా చూసుకుంటుంది అనమాట. దీంట్లో పసుపు అనేది ఉండడం వల్ల మన స్కిన్ పైన యాక్ని అనేది రాకుండా చూసుకుంటుంది.
ఈ విధంగా డైలీ రోజు రాత్రి పడుకునే ముందు మనం 7 డేస్ ఈ విధంగా ఈ క్రీమ్ని యూస్ చేయడం ద్వారా మనమైతే మంచి రిజల్ట్స్ని చూస్తాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇది యూస్ చేసిన తర్వాత నీకు ఇంకా వేరే క్రీమ్ ఏది కూడా యూస్ చేయాలి అన్న థాట్ కూడా రావట్లేదు. అండ్ స్కిన్ అనేది ఫుల్ గ్లోగా షైనీగా చేంజ్ అయింది. అండ్ చూసారు కదా, డైలీ నైట్ పడుకునే ముందు ఈ విధంగా అప్లై చేసేసుకుంటే సరిపోతుంది. Thank you guys. Links అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్అవుట్ చేసేయండి. Thank you.